పరిపాలనా రాజధానిగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. అధికార పార్టీ నేతలు గెలుపు మాదే అంటే ఈసారి కూడా మళ్లీ విశాఖ నగరంలో మాదే గెలుపంటూ TDP నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికే YCP sitting MLA Vasupalli Ganesh Kumar పక్కాగా విజయం సాధిస్తారనే నమ్మకంతో ఉన్నారు. కానీ విశాఖ దక్షిణంలో ఈసారి గెలుపు అంత సజావుగా జరగడం లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే TDP నుంచి ప్రముఖ కళాకారుల సంఘం ప్రతినిధి, సామాజిక సేవకుడు, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు రాకతో ఇప్పుడు విశాఖ దక్షిణంలో రాజకీయాలు ఒక్కసారిగా మలుపు తిరిగినట్టు కనిపిస్తోంది. TDP అధిష్టానం కూడా దక్షిణం సీటును గండి బాబ్జీ కాకుండా అంగబలం, అర్ధబలం ఉన్న కీలక నేతగా పేరు పొందిన కంచర్ల అచ్యుతరావుకే ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే గండి బాబ్జీ అధిష్టానం వద్దకు 3 సార్లు వెళ్లినప్పటికీ పార్టీ నుంచి సరైన స్పష్టత లేకపోవడంతో నిరాశతో వెనుదిరిగినట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో ఆ సీటును కంచర్ల అచ్యుతరావుకే కేటాయిస్తారని భారీగా ప్రచారం జరుగుతోంది. మత్స్యకారులు, కళాకారులతో పాటు సామాజిక వర్గం ఓటర్లు, వలస ఓటర్లు కూడా ఆయనకి మద్దతుగా ఉన్నారు. ఆర్థికంగా బలమైన నేత కావడంతో పాటు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న కంచర్లకు విశాఖ దక్షిణం సీటు కేటాయిస్తే తూర్పు నియోజకవర్గంతో పాటు గాజువాక నియోజకవర్గంలో కూడా ఆయనకు మంచి పట్టు ఉండడంతో ఆ రెండు నియోజకవర్గాల్లో కూడా TDP గెలుపుకి కంచర్ల సహకారం అందించే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టు పార్టీ పెద్దలకు ఇప్పటికే సమాచారం అందింది. ఏది ఏమైనా అన్ని రాజకీయ పార్టీలు ఈసారి ఖచ్చితంగా గెలవాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాయి. ఈ క్రమంలో పలు నియోజకవర్గాల్లో అభ్యర్థులు సైతం మారుస్తున్నారు. ఈ పరిస్థితిలో కొత్త వారికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. అందులో భాగంగానే గతంలో TDP నుంచి గెలిచి ఆ తర్వాత వైసీపీలో చేరిన వాసుపల్లికి ఈసారి చెక్ పెట్టాలనే ఉద్దేశంతో TDP అధిష్టానం కూడా భావిస్తోంది. ఈ క్రమంలో అందరికీ సుపరిచితుడైన వ్యక్తి ఆ సీటు కేటాయిస్తే ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాలో కూడా ఆ పార్టీ ఉంది. చంద్రబాబు కూడా సునాయాసంగా గెలిచే అభ్యర్థులకు సీట్లు కేటాయించేలా ప్రత్యేక దృష్టి సారించారు. గతంలో ప్రజారాజ్యం పార్టీలో తూర్పు నియోజకవర్గంలో పనిచేస్తూ వచ్చినప్పటికీ సామాజిక వర్గాలకు సీటు కేటాయించడంలో కంచర్లకు అవకాశం దక్కలేదు. దీంతో ప్రత్యక్షంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలుచుని పరోక్షంగా TDP అభ్యర్థి విజయానికి కారకులయ్యారు. ఇంతటి ప్రజాదరణ కలిగిన నాయకుడిని TDP విశాఖ దక్షిణానికి సీటు కేటాయిస్తే నియోజకవర్గ అభివృద్ధి మరింతగా అభివృద్ధి చెందుతుందని ఆయా పార్టీ అగ్రనాయకులు సైతం గుసగుసలాడుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం విశాఖ రాజకీయాల్లో దక్షిణం సీటు హాట్ టాపిక్గా మారింది. దీంతో వాసుపల్లి వర్గంలో టెన్షన్ వాతావరణం నెలకొంది.